హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. మనం బయట బండి దగ్గర తినడానికి ఇష్టపడే పానీపూరి ఇంట్లోనే healthy గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. నేను చేసిన పానీపూరి తిన్న తర్వాత మా పిల్లలైతే చాలా ముద్దులు ఇచ్చి thank you mummy అని చెప్పారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా లేట్ చేయకుండా వీడియో చూసేద్దాం. వీడియో చూసే ముందుగా ఒకసారి లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పానీపూరి చేసుకోవడానికి ఆరు గంటల ముందే ఎండు బఠానీల్ని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకుని రసాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. చింతపండు మరీ ఎక్కువైపోతే పానీ టేస్ట్ అనేది అస్సలు బాగోదు. సో చూసుకుని వేసుకోండి. సరిపోకపోతే పులుపు తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ చింతపండు రసాన్ని పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని దానిలోకి మనం ముందుగా నానబెట్టుకున్న బఠానీలు అలాగే పెద్ద సైజు బంగాళాదుంప ఒకటి కట్ చేసుకుని వేసుకోవాలి. పెద్ద సైజు బంగాళాదుంప అయితే ఒకటి సరిపోతుంది, చిన్నవైతే రెండు వేసుకోండి. తర్వాత దీనిలో ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టి ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకుని దానిలో ఒక అరకప్పు కొత్తిమీర, ఒక పావు కప్పు పుదీనా, అలాగే ఒక పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. స్పైస్ ఎక్కువ కావాలనుకుంటే రెండు పచ్చిమిర్చిలను కూడా వేసుకోవచ్చు. నేను పిల్లలు తింటారు కాబట్టి తక్కువే వేశాను. తర్వాత దీనిలో కొద్దిగా వాటర్ వేసుకుని బాగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని తీసుకుని ఆ బౌల్ పైన ఒక స్ట్రైనర్ ని పెట్టుకుని కొత్తిమీర పుదీనా పేస్ట్ ను దానిలో యాడ్ చేసుకోవాలి. వేసుకునేటప్పుడే మిక్సీ గిన్నెలో కొద్దిగా వాటర్ వేసుకుంటే ఈజీగా దిగుతుంది అనమాట. ఇలా పేస్ట్ అంతా కూడా స్ట్రైనర్ లో వేసుకుని రసాన్ని బాగా స్ట్రైన్ చేసుకోవాలి. ఈ పేస్ట్ లో ఉండే మొత్తం జ్యూస్ అంతా కూడా దిగేటట్టు కొద్ది కొద్దిగా వాటర్ ని యాడ్ చేసుకుంటూ ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న జ్యూస్ లో మరికొన్ని వాటర్ ని వేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటర్ లో టేస్ట్ కి సరిపడగా సాల్ట్, అలాగే పావు టేబుల్ స్పూన్ కారం, half table spoon chaat masala, పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. కొంచెం స్పైస్ కోసం కొద్దిగా మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోండి. ఈ పానీలో బ్లాక్ సాల్ట్ వాడతారనమాట, ఫ్లేవర్ బాగుంటుంది. నా దగ్గర లేదు కాబట్టి వైట్ సాల్ట్ యూజ్ చేశాను, మీ దగ్గర ఉంటే అదే వాడండి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుంటే పానీపూరిలోకి పానీ రెడీ అయిపోయినట్టే. తర్వాత పూరీలోకి మసాలా చేయడం కోసం మనం ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంపలను అలాగే బఠానీలను ఒక ప్లేట్లో వేసుకుని చల్లార్చుకోవాలి. తర్వాత బంగాళాదుంపలకు ఉన్న పీల్ని తీసేసి దుంపలను పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గ్లాసును తీసుకుని ఉడికించుకున్న బఠానీలను కొద్దిగా మ్యాష్ చేసుకోవాలి. అలాగే పొటాటోస్ ని కూడా కొద్దిగా మెత్తగా చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని దానిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకుని ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని వేసుకోవాలి. ఈ ఆనియన్ ముక్కలు అన్నింటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా అంటే మరీ రెడ్ కావాల్సిన అవసరం లేదండి, కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. చాలా మంది పానీపూరిలోకి మసాలాలను స్టవ్ మీద కాకుండా ఉడికించిన బంగాళదుంపల్లో మసాలాలను అలాగే ఆనియన్స్ ని యాడ్ చేసి చేస్తారు. సో నేనైతే అలా చేయనండి, ఇలా స్టవ్ మీద ప్రిపేర్ చేస్తాను. ఇలా చేస్తే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మ్యాష్ చేసుకున్న పొటాటో అలాగే బఠానీలను దీనిలో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మసాలాలను అన్ని కూడా యాడ్ చేసుకోవాలి.
కొద్దిగా పసుపు, తర్వాత దీనిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, half tablespoon chaat masala add చేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడగా సాల్ట్, అలాగే కొద్దిగా కారం వేసుకుని అన్ని మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. తర్వాత దీనిలో ఒక టీ గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యేటట్టు మరలా కలుపుకోవాలి. ఆల్రెడీ పొటాటోస్ని అవి ఉడికించాం కాబట్టి ఎక్కువగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి. వాటర్ కొద్దిగా ఎగిరి కర్రీలా ప్రిపేర్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీనిలో కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. అంతేనండి, పానీపూరిలోకి మసాలా ప్రిపేర్ అయిపోయినట్టే. తర్వాత పూరీలను చేయడం కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ప్రీమియం క్వాలిటీలో ఉన్న రెడీమేడ్ పూరీలను యూజ్ చేస్తున్నాను. ఇవి ఏంటంటే తక్కువ కాస్ట్ లోనే ఈజీగా పానీపూరీలను చేసేసుకోవచ్చు అనమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత పూరీలను దీనిలో యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. పూరీలను మనం ప్రత్యేకంగా వేయించాల్సిన అవసరం లేదండి. ఒక పక్కన వేగిన తర్వాత మరొక పక్కకి టర్న్ అయిపోతాయి వాటి అంతటా అవే. ఈ పూరీలను ఒక్కొక్కటిగా వేయించాల్సిన అవసరం లేదండి. రెండు మూడు లేదంటే నాలుగైదు వేసుకోవచ్చు మనం తీసుకున్న ప్యాన్ బట్టి. ఇలా కావాల్సినన్ని పూరీలను ఫ్రై చేసుకుని ఒక పక్కకు తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఇంకా ఇంకా తినాలనిపించే పానీపూరి రెడీ అయిపోయినట్టే. మాకైతే టేస్ట్ చాలా చాలా బాగా నచ్చింది. మీరు కూడా తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. మా ఇంట్లో అయితే ఒక్క ప్లేట్ కదండి, రెండు ప్లేట్లు పానీపూరి చేయాల్సి వచ్చిందనమాట. అంత బాగుంది టేస్ట్, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.